JubileeHills లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది పరిస్థితి? బీఆర్ఎస్ఆ, బీజేపీయా, Congress ఆ, ఎంఐఎంఆ, ఏ పార్టీ గెలుస్తుంది?
ఇక్కడ 100కు 100% నవీన్ అన్న గెలుస్తాడు, it no doubt. ఇందులో నవీన్ అన్న గెలవడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎంత మెజార్టీ అనేది ఇంపార్టెంట్.
Congress పార్టీ.
అది మన Congress, బీజేపీ ఎవరైనా కాదు, నవీన్ అన్న ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి మీద సపోర్ట్. ఎందుకంటే నవీన్ అన్న గురించి ఎందుకు సపోర్ట్ అని మీరు అడగొచ్చు. నవీన్ అన్న అంటే ఆయన పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. మొన్నటికి మొన్న 2000 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేయించిండు. ముఖ్యంగా 300 నుంచి 1000 మంది దాకా కొన్ని వందల మంది పిల్లలకు చదివిపిస్తుండు. అదేవిధంగా ఇక్కడ ఎవరికి కాళ్ళు వచ్చినా, ఇంకా పండుగ అయినా, పబ్బమైనా ఏదున్నా నవీన్ అన్న అక్కడ ముందర ఉంటాడు. దానికి తోడుగా నవీన్ అన్న పేరుతో తోడుగా Congress పార్టీ కూడా ఇప్పుడు సపోర్ట్ ఉంది కాబట్టి, అది అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి 100కు 100% నవీన్ అన్న గెలుపు ఖాయం.
JubileeHills బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న?
అన్న ఇక్కడ బై ఎలక్షన్లో ఇప్పుడు ఓన్లీ నవీన్ యాదవ్ గాలి తప్పితే ఇంకోటి లేదు.
ఓకే.
Congress పార్టీ అని కాదు, ఇక్కడ నవీన్ యాదవ్ అంటే ఇండిపెండెంట్గా గెలిచినా ఓడిపోయినా ఏది చేసినా 24 గంటలు పబ్లిక్లో ఉండే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ ఇప్పుడు ఇంతవరకు ఏ జాతీయ పార్టీ కూడా టికెట్ ఇవ్వలే. ఒక్కసారి ఎంఐఎం పార్టీ టికెట్ ఇచ్చింది, సెకండ్ ప్లేస్ వచ్చింది. ఇక ఈసారి జాతీయ పార్టీ వచ్చింది కాబట్టి 100% విజయం అనేది కన్ఫర్మ్ అయింది. జస్ట్ ఇప్పుడు ఏం కొట్లాడినా కానీ జస్ట్ మెజారిటీ కోసమే తప్ప ఇంకేం లేదన్న.
ఒక బీసీ నాయకునికి టికెట్ ఇవ్వడం వల్ల ఇక్కడ Congress పార్టీ గెలిచే అవకాశం ఉన్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ప్రచారం కూడా ఎక్కువ Congress గురించి నడుస్తుంది కదా.
ఓకే. నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ ఇప్పుడు ఆయన అంటే ఇప్పుడున్న టాపిక్ కూడా అదే కదా, స్టేట్ మొత్తంలో బీసీ గురించి ఉన్నది కాబట్టి ఆయన బీసీ యాదవ్, మళ్ళీ దట్టు యాదవ్ బిడ్డ కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇప్పుడు మనం చూసినట్టయితే ప్రచార రథాలు కానీ Congress పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళే ఎక్కువ కనబడుతున్నారు.
బీఆర్ఎస్ పరిస్థితి ఏంది?
ఇక సెంటిమెంట్ అన్ని టైంలో వర్కౌట్ కాదు కదా.
నవీన్ యాదవ్ గారే గెలిచే అవకాశం ఉందంటారా?
100%, 100%. ఎందుకంటే ఆయనకు లోకల్ అన్ని తెలుసు. పోనీ ఆయన రాజకీయాల్లో ఏ పార్టీలు ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ 20 సంవత్సరాల నుంచి ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. అంటే ఏ అధికారం లేకపోయినప్పుడు అంటే ఆయన సేవా కార్యక్రమాలు అనేవి నిర్వర్తిస్తూ అందరికి సహాయపడుతూ కంటిన్యూ అవుతూ ఉన్నాడు. అలాంటి వాడికి పదవి వస్తే ఇంకా ఎంత సహాయపడవచ్చు, ఇంకా ఎంత మేలు చేయొచ్చు, ఇంకా ఎంతమందికి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలు చేయవచ్చు.